జగ్గయ్యపేట పట్టణం మండలంలో డయేరియా వ్యాపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆదివారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జగ్గయ్యపేట పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ను సందర్శించారు. డయేరియాతో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులకు భరోసా కల్పించారు. తాగునీటి సరఫరా వ్యవస్థలను పరిశీలించారు. అనంతరం జగ్గయ్యపేట పట్టణంలోని మున్సిపాలిటీలో డయేరియాపై ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు.
యాభై ఎనిమిది కేసులు రిపోర్ట్ అవుతే వాటిలో పద్నాలుగు మంది డిశ్చార్జ్ అయ్యారు. ఇతరులు ఆసుపత్రిలో ఉన్నారు, కొన్ని రెఫరల్ హాస్పిటల్ కూడా వెళ్ళున్నారు. అయితే తీవ్రమైన విరోచనాలు, వాంతులతో గ్రామాల్లో అనేక సంవత్సరాలుగా నిర్వహణ లేకపోవడం, డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ని శుభ్రపరచకపోవడం, వాటి వాటి పైగా ఈ డ్రైనేజ్ కాలువలకు కాలువల పైననో కాలువల పక్కనో వేయడం వల్ల ఆ డ్రైనేజ్ వాటర్ కూడా కలవడం ఒక కారణంగా కనిపిస్తుంటే, కొంతమంది పానీపూరి తిన్నామనో లేదా హాస్టల్లో ఉండి అక్కడ ఏదో దీని బారిన పడ్డామనో కూడా చెప్తున్నారు. ప్రధానంగా మున్సిపాలిటీ ప్రాంతంలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ నిర్వహణ లేకపోవడంతో ప్రధానంగా ఈ సమస్య గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహణకి, గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ప్రజల ఆరోగ్యం అనేది ప్రభుత్వం బాధ్యత. దానికోసం చర్యలు తీసుకుంటాలి, నిరంతరం మానిటర్ చేస్తూ ఉండాలి.
రెడ్డిగా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి యశ్వంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. యశ్వంత్, చెప్పండి, జగ్గయ్యపేట పట్టణం మండలంలో డయేరియా వ్యాపిస్తుంది అన్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆదివారం రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జగ్గయ్యపేట పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ ను సందర్శించారు. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రైట్ స్పందన, జగ్గయ్యపేట పట్టణాన్ని అయితే మాత్రం డయేరియా పట్టి చెప్పుకోవచ్చు. గత వారం రోజుల నుంచి కూడా జగ్గయ్యపేట పట్టణంలో డయేరియా విపరీతంగా విపరించడంతో పాటు ఇప్పటికే ఆరుగురు మృతి చెందగా గత పాతిక మంది కూడా జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రులు అయితే మాత్రం చికిత్స పొందుతున్నారు. వారిలో కూడా మరొక ఇద్దరి పరిస్థితి అయితే మాత్రం విషమంగా ఉందని తెలుస్తుంది. దీనిపై కూడా మొన్న అసెంబ్లీ జరిగిన తర్వాత అనంతరం కూడా పవన్ కళ్యాణ్ కూడా దీనిపై మాత్రం ఆరా తీశారు. డయేరియాకి సంబంధించిన ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏంటనేది కూడా పవన్ కళ్యాణ్ మధ్య ఆరా తీశారు. దాన్ని వెంటనే కూడా జిల్లా కలెక్టర్ ఏదైతే ఉన్నారో ఢిల్లీ రావును కూడా జగ్గయ్యపేట పంపించి జగ్గయ్యపేటలో ఉన్న పరిస్థితిపై కూడా ఆరా తీశారు. దాంతోపాటు వైద్య శాఖ డిఎంహెచ్ఓ ఉన్నటువంటి సుహాసిని కూడా జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రితో పాటు పరిసర ప్రాంతాలు అన్నింటినీ కూడా పరిస్థితి ఏర్పడింది. దీంట్లో కూడా అక్కడ ఉన్నటువంటి రెండు మూడు వందల వాటర్ శాంపిల్ స్వీకరించగా దాంట్లో రెండు వందల ఎనభై పైగా కూడా వర్షం వాటర్ అయితే మాత్రం కలుషితం అయినట్లు కూడా మనకి శాంపిల్ వచ్చినట్లు కూడా తెలిసింది. దీనికి సంబంధించి కూడా ఏదైతే వైద్య శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా ఇవాళ ఆదివారం జగ్గయ్యపేట పట్టణాన్ని మొత్తం కూడా పర్యటించిన పరిస్థితి ఏర్పడింది. దీంట్లో కూడా ఏదైతే వైద్య శాఖ మంత్రి మాత్రం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మాత్రం గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం కారణంగానే జగ్గయ్యపేటకి ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడిందని మాత్రం ముఖ్యంగా చెప్తున్నారు. దీని వల్లనే ఈ రోజు జగ్గయ్యపేట పట్టణంలో డయేరియా ఏర్పడిందని మాత్రం అయితే మంత్రి ముఖ్యంగా ఆ ఆరోపణలు అయితే చేశారు. ఇది మనం చూసినట్లయితే మాత్రం జగ్గయ్యపేట పట్టణంతో పాటు పరిసర ప్రాంతాలు కృష్ణా జిల్లాల నుంచి తీసుకొచ్చే వాటర్ అయితే ఉన్నాయో వాటిని కూడా ఆ అధికారులు నిర్లక్ష్యంగా వహించి దాన్ని ఏదైతే వాటర్ తీసుకొచ్చే ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా శుభ్రపరచకుండా ఎలాంటి కూడా చర్యలు చేపట్టబోతున్నాయి. ఈ రోజు డయేరియా ఏర్పడింది అయితే మాత్రం మంచి ఆరోపణ చేశారు. పంచాయతీ నిధుల నుంచి వచ్చిన నిధులను కూడా వినియోగించకుండా వేరే పథకాలకే డబ్బులు మళ్లించారని మాత్రం మంత్రి ప్రత్యేకంగా ఆరోపణలు చేశారని చెప్పుకోవచ్చు. ఇదన్నిట్ల మీద చూసినట్టు మాత్రం ఈ డయేరియాకి ముఖ్య కారణం అయితే మాత్రం గత ప్రభుత్వం చేసే నిర్లక్ష్యం అని మాత్రం అయితే మంత్రి చెప్తారు. ఇప్పటికే మాత్రం ఈ జగ్గయ్యపేట ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేతో పాటు అధికారులను కూడా ఏదైతే మంత్రి వచ్చారో ఆరోపణలు చేసేసి జగ్గయ్యపేటతో పాటు ఏదైతే డయేరియా వ్యాపించిన ఏరియాలు అన్నింటిలో కూడా హెల్త్ హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ ఇంటింటికి కూడా ఏదైతే ఆరోగ్య శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా డిఎంహెచ్ఓకి ఆదేశాలు ఇవ్వడంతో జగ్గయ్యపేట పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు గ్రామ డయేరియా వ్యాపించిన ఏరియా అన్నింటిలో కూడా ప్రత్యేకమైన మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి అదేవిధంగా ఒక ఏఎన్ఎం, ఒక ఆశా వర్కరు, అదేవిధంగా ఎమ్మెల్యేహెచ్పీని వీళ్ళ ముగ్గురిని కూడా యాడ్ చేసి ఒక టీమ్ గా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళి శాంపిల్స్ సేకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీంట్లో కూడా గ్రా ఇంట్లో ఎవరైతే అనారోగ్యంగా ఉంటున్నారో వాళ్ళ శాంపిల్ స్వీకరిస్తున్నారు. దాంతో పాటుగానే ఎవరైతే మాత్రం ఎక్కువగా వాంతులతో, విరోచనాలు, అదేవిధంగా జ్వరంతో బాధపడుతున్నారో వీళ్ళందరినీ కూడా గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైతే మాత్రం జగ్గయ్యపేట పట్టణంలో మాత్రం అధికారులు మాత్రం చాలా యాక్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. వాహిత.
Right, thank you for the updates Yashwant.